శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అంబుసోలిలో అవిభక్త పాముల సంచారం కలకలం రేపింది. తోకలు అతుక్కొని ప్రాథమిక పాఠశాల సమీపంలో తిరుగుతున్న వింత పామును చూసిన విద్యార్థులు భయంతో పరుగులు తీశారు. ఆ పామును చూడటానికి స్థానికులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. నాగజెర్రి జాతికి చెందిన ఆ అవిభక్త పాము కొంతసేపు అటు ఇటు తిరుగుతూ హల్చల్ సృష్టించింది. అనంతరం సమీపంలోని పొదల్లోకి వెళ్లిపోయింది. ఈ ఘటనపై మాట్లాడిన పశుసంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ మట్ట రవికృష్ణ తెలిపారు.